కొన్నిసార్లు బిడ్డలారా, మీ జీవితాల్లో కూడా, దేవా నేను ఇంత ఇంత భక్తిగా బ్రతికినా, ఇంత దేవుడని పరిగెత్తినా, దేవుడు దేవుడని పిచ్చి ప్రేమతో నేను బ్రతుకుతున్నా, ఎందుకయ్యా నా జీవితంలో బిగబెట్టావు? ఎందుకయ్యా నన్ను చెడచూపు చూసావు? ఎందుకయ్యా నా ప్రార్థనకు జవాబు ఇవ్వలేదు? ఎందుకయ్యా నా ప్రార్థనకు తగిన ప్రతిఫలం ఇవ్వలేదు? నువ్వు బిగబట్టినట్లున్నావే అని కొన్నిసార్లు నీ జీవితంలో నువ్వు కూడా అనుకుంటావు. ఒక్క మాట గుర్తుకు తెచ్చుకోండి, బిగబట్టి బిగబట్టి ఒకరోజు గుప్పెళ్ళు విప్పుతాడు, పొంగి ప్రవహించేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు. నమ్మండి మాట. బిగబట్టి బిగబట్టి ఒక్కసారి గుప్పెళ్ళు విప్పుతాడు. బిగబట్టాడు బిగబట్టాడు, ఒక్కసారి విప్పాడు. నీ జీవితంలో కూడా దేవుడు ఆ కార్యం తప్పకుండా జరిగిస్తాడు. ఆ రోజు వరకు ఓపికతో ఎదురు చూడు. బిగబట్టాడు బిగబట్టాడు, అయ్యా ఎంతకాలం బిగబడతావు, విసిగిపోవద్దు. బిగబట్టి బిగబట్టి.